Hi friends, 5.1 mini Pro Logic board. ఇది చాలా మటుకి అన్ని బోర్డుల మీద కొంచెం సరౌండింగ్ కానీ, సబ్ ఊఫర్ కానీ, ఫ్రంట్ లెఫ్ట్ రైట్ కానీ ఫ్రెండ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఈ బోర్డు నేను ఎక్కువ ఇవే వాడుతున్నాను. ఇది యుడి ఆడియో మిని ప్రోలాజిక్. ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం బోర్డు అంతా కూడా చాలా నీట్గా చేసాడు డిజైనింగ్ అంతా కూడా. ఫ్రెండ్స్, మనకి ఏ బోర్డు అయినా సరే డాల్బీలు అలాంటివన్నీ రావాలంటే సరే, అలాంటివి రావాలంటే మీకు HDMI board కానీ ఆప్టికల్ కానీ ఆ టైప్ ఉంటేనే వస్తాయి ఫ్రెండ్స్. ఇవన్నది ప్రోలాజిక్ మాత్రమే అవుతాయి ఇవి. అందులోంచి మనకి డాల్బీ కంటెంట్ లేకపోతే మాత్రం స్టీరియో ఆడియో మాత్రమే వస్తుంది. ఆ స్టీరియో ఆడియోని ఈ బోర్డ్స్ ప్రోలాజిక్ మాత్రమే చేస్తాయి. ఒరిజినల్గా తిరగాలంటే తిరగదు, కంపల్సరీ మీకు ప్రోలాజిక్ మాత్రమే అవుతుంది. మీకు ఒరిజినల్గా ఆడియో తిరగాలంటే మాత్రం లెఫ్ట్ రైట్ సరౌండ్స్ కానీ, వాయిస్లు కానీ, ఫ్రంట్లు కానీ అన్నీ రావాలంటే ఫ్రెండ్స్ HDMI కానీ ఆప్టికల్ కానీ అట్లోంచి మాత్రమే వస్తుంది ఆడియో. మనకి కంటెంట్ కూడా టీవీ నుంచి అవుట్పుట్ డాల్బీ ఉంటేనే వస్తుంది ఓన్లీ, HDMI నుంచి కానీ ఆప్టికల్ నుంచి కానీ. అది మనకి టీవీలో స్టీరియో వస్తుందంటే ఫ్రెండ్స్ ఈ బోర్డు మాత్రమే ప్రోలాజిక్ చేస్తుంది. ఇలాంటి బోర్డులు సరిపోతాయి అప్పుడు. కానీ టీవీలో డాల్బీ HDMI TV అయితే కనుక అది మీరు HDMI ఆప్టికల్లో ఉన్న FT003 board ఆ టైప్ వేసుకోండి, అవి చాలా క్వాలిటీ వస్తుంది. ఈ బోర్డుకి వోల్టేజ్ అయితే 24/0 24 వరకు ఇవ్వచ్చు. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి నీట్గా ఉంది. Colour red colour board finishing అవి కూడా బాగుంది చూడండి. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి బోర్డ్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు కావాలంటే నేను కొరియర్ చేస్తాను. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ బోర్డ్స్ అయితే, మీకు అవి కూడా పెడతాను, వీడియో పెడతాను. ఈ బోర్డు అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, నేను ఇది వాడుతున్నాను.
సబ్ ఊఫర్కి గెయిన్ కూడా ఎక్స్ట్రా గెయిన్ ఇచ్చాడు చూడండి, బాగుంది. ఈ బోర్డులో మనకి సబ్ ఊఫర్ పరంగా బేస్కి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది బోర్డు సబ్ బేస్ మాత్రం చాలా బాగా వస్తుంది, పంచి బాగా పడుతుంది మనకి. లెఫ్ట్ రైట్ ట్రిబుల్ కానీ బేస్ కానీ బాగుంది, చాలా బాగుంది. సరౌండ్స్ కూడా బాగా అనిపిస్తున్నాయి.